ఈరోజు మీతో పంచుకుంటున్నాను కలగన్నా నేను ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చేయాలి ఇందాక మా నాబాబు గారు చెప్తాను నేను మా నాన్న ప్రభుత్వ ఉద్యోగి మా నాన్న ప్రభుత్వం జీతం తీసుకునేవాడు రుణపడంలో ఉందంట నేను కూడా చెప్తున్నాను నేను రూపాయి తీసుకున్నాను సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యే తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను అది పెద్ద పట్టించుకుని కానీ ఎందుకు తీసుకుంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మును తింటున్నా ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి ప్రతి రూపాయికి రేపు పొద్దున నన్ను ప్రజలు చొక్కా పట్టుకుని నిలదీయాల అందుకని తీసుకుంటాను నీకు డబ్బులు ఇచ్చేవారు మా ట్యాక్స్ పెయిడ్ తోటి నువ్వు ఎందుకు పనిచేయట్లేదు అని ప్రజలకి హక్కు ఉండాల ఉండాలట్టడానికి కోసం నేను డబ్బు తీసుకుంటాను ఆ ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటాను చాలా కాలం అనుకున్నాను ఎప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు ఎమ్మెల్యే అయితే తీసుకుంటానా లేదా అని అనుకున్నాను నాకు రూపాయి జీతం తీసుకుంటాను అని అలా కాకుండా నేను సంపూర్ణ జీతం తీసుకుంటాను కానీ ఇవ్వడం కూడా దానికి కొన్ని వెయ్యింతలు ఇచ్చేస్తాను అని బయటకి అది వేరే విషయం అది కూడా చెప్తున్నాను కాకపోతే ఎందుకు జీతం తీసుకుంటే మనం ఎందుకు తీసుకుంటాం అని నేను ఎందుకు చేస్తున్నా అంటే ఈ డబ్బు ప్రజల కష్టం నుంచి రక్తం చెమట స్వేధం నుంచి వచ్చింది అది అది ఆ డబ్బు ముట్టుకున్నప్పుడు నాకు బాధ్యత గుర్తురావాలి అందుకని నేను అది కూడా నిర్ణయం తీసుకున్నాను సో మీ అందరికీ కూడా నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు మనందరం కూడా జవాబుదారీతనం ప్రభుత్వం ఎలా ఉంటుందో చూపిద్దాం నిజమైన